మల్లిదశ తెలంగాణ ఉద్యమానికి తెలంగాణ జర్నలిస్టుల ఫోరం దిక్సూచిగా నిలిచిందని టీజేఎఫ్ టీజేఎఫ్ నాయకులు అన్నారు ఐదవ వసంతోత్సవం ఈ జలవిహారేదిక రజతోత్సవ వేడుకల పోస్టర్ను మంచిర్యాల పట్టణంలోని తెలంగాణ అమరవీరుల స్థూపం వద్ద యూనియన్ నాయకులు స్థానిక జర్నలిస్టులతో కలిసి ఆవిష్కరించారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రెండు వేల ఒకటిలో మల్లిదశ తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన సంవత్సరంలోనే మొదటిసారిగా తెలంగాణ జర్నలిస్టు ఫోరం ఆవిర్భవించినట్లు తెలిపారు సాగుతున్న తరుణంలో జర్నలిస్టు తటస్థంగా ఉండాలన్న ఒత్తిడిల సమయంలో తెలంగాణ ప్రజలతో కలిసి నడిచేందుకు టీజెప్ ఆలోచన పుట్టినట్లు వెల్లడించారు ఆంధ్ర యాజమాన్యంలో పనిచేస్తూనే తెలంగాణ జర్నలిస్టు ఒకే తారీఖు నిలబడడం గొప్ప విషయంగా పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు దాసరి ఉమేష్ శ్రేణికుంట్ల శ్రీనివాస్ చెట్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు ఐక్యత అదే లారీ జనరలిస్టుల ఐక్యత జనరలిస్టు ఐక్యత చెప్పండి జై తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జెన్నిష్ కోవడం చాలా కీలకవాత్ర పోషించింది తెలంగాణ రాజకీయ జీఎస్ ఏర్పాటులో ముఖ్య భాగం పోషించిన తెలంగాణ జెల్లీష్ ఫోరం ఆవిర్వహించి జివై సౌతరిగా వస్తుంది ఈ నేపథ్యంలో ఈ నెల ముప్పై ఒకటిన హైదరాబాద్లోని జలవిహార్లో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం రైతుత్వ మహాసభ జరుగుతుంది దీనికి తెలంగాణలోని జర్నీస్ట్ అందరూ హాజరు కావాలని మేము కోరుతున్నాము అంతేకాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎలాగైతే అన్ని రాజకీయ పార్టీలను జేఏసీగా ఏర్పాటు చేసి తెలంగాణ ఏర్పాటులో ముఖ్య పాత్ర పోషించిందో అదేవిధంగా జర్నలిస్టుల సంక్షేమం చేసిన టీఈడబ్ల్యూజే అదేవిధంగా టీజేఎఫ్ తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం దాని యొక్క మూల సాధన కనుక ఈరోజు దాని రైతుత్వ మహాసభల్లో తెలంగాణ తెలంగాణ ఏర్పడి నేటికి అంటే ఈ మే మాసానికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల ముప్పై ఒకటిన జలవిహార్లో నిర్వహించే రజతోత్సవ కార్యక్రమ కార్యక్రమాలకు మహాసభలకు మంచిరాల జిల్లా జర్నలిస్టులంతా తరలివచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాం తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టులు అనే నినాదంతో ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఏర్పడ్డ తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో గత తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం పాత్ర చారిత్రాత్మకమైనది తెలంగాణలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం అన్ని పార్టీలను అన్ని ఉద్యోగ సంఘాలను అన్ని ఎన్జిఓస్లను ఏకతాటిపై నిలిపి నాడు జేఏసీగా ఏర్పడి పెద్ద తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక భూమిక వహించింది తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఇరవై నాలుగు సంవత్సరాలుగా తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఈ నెల ముప్పై ఒకటిన ఇరవై ఐదవ వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా రజతోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకునేందుకు తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ నిర్ణయించడం జరిగింది మా రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ గారు ప్రధాన కార్యదర్శి ఆస్కాని సాగర్ గారుల నాయకత్వంలో ఈ నెల ముప్పై ఒకటిన హైదరాబాద్లోని జలవిహారంలో పెద్ద ఎత్తున బీజేపు భజత ఉత్సవ సభను నిర్వహించుకుంటున్నాం పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా జర్నలిస్టులు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు దానిలో భాగంగానే ఈరోజు మంత్రిరాల జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్థూపం వద్ద ప్రజతో ఉత్సవ సభకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరించుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన మా జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా పేరు పేరున మా మంత్రిరాల జిల్లా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అలాగే ఈ నెల ముప్పై ఒకటిన జరిగే ఈ రజతోత్సవ సభకు హైదరాబాద్ కు పెద్ద ఎత్తున కూడా మంత్రి జిల్లా నుంచి జర్నిస్ట్ సోదరులు తరలి రావాల్సిందిగా కోరుతున్నాం జై తెలంగాణ